Hi friends, how are you? Welcome to Tulasi daily vlogs. ఇప్పుడు మనం బోటీ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి ముందుగా బోటీని ఎలా శుభ్రం చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చూడండి. బోటీని ఇలా స్టవ్ పైన పెట్టి బోటీలో ఉన్న పేగులు తీసి పక్కన పెట్టుకొని ఈ బోటీని తపాల్లో వేసి కొద్దిగా వాటర్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ అవనిద్దాం. తర్వాత ఈ పేగుల్ని ఇలాగా మనకి కొబ్బరి చీపురు పుల్లలు ఉంటాయి కదా, వాటితోటి ఇలాగా తిరగేసుకొని అందులో ఉన్న చెత్త అంతా క్లీన్ చేసుకోవాలి. అందులోని అదో రకమైన జిగురు పదార్థం టైప్లో వస్తుంది. అది మనం ఇలాగా చీపురు పుల్లకు గుచ్చి రివర్స్ చేస్తే అందులో ఉన్న చెత్త అంతా వచ్చేద్ది. అలా క్లీన్ చేసుకున్న తర్వాత పేగుల్ని మొత్తం అన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి శుభ్రంగా కడిగేసుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని మనం ఇప్పుడు స్టవ్ పైన ఉడికించడానికి పెట్టాం కదా బోటి తోలు అదిని, వాటిల్లో ఇవి కూడా నీట్గా కడిగేసి ఇవి కూడా వేసేయాలి. ఇవి కూడా వేసి నీట్గా కడిగేసుకొని ఇలా వేసి బాగా ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ హై ఫ్లేమ్లో పెడితే స్టవ్ నిండా పొంగిపోయి స్టవ్ అది స్మెల్ వచ్చేద్ది. అందుకని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని, ఆ ఉడికిన తర్వాత కొద్దిగా అవి చల్లారడానికి కొద్దిగా వేడి నీళ్ళు వంపేసి చల్లటి వాటర్లో ఇలా వేసుకోవాలి. కొద్దిగా చల్లారుతాయి కదా, అప్పుడు ఇలా పేగుల్ని కట్ చేసుకొని క్లీన్ చేసుకొని తర్వాత అగో ఆ తోలుకి ఇలా పొరలా వచ్చేది. మనం వేడి నీటిలో వేసుకోవడం ఉడికించడం వల్ల ఆ పొర ఇలాగా మనం కత్తిపేటతో కానీ చాకుతో కానీ ఇలా గీకేసుకొని ఆ తోలంతా నీట్గా గీకేసి ఇప్పుడు ఇది కట్ చేసుకొని ఆ తోలంతా సేమ్ ఇప్పుడు చూపించే ప్రాసెస్లోనే మొత్తం తోలంతా తీసి ఇలా నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకోవడమే. మొత్తం ఇంక ఇదంతా ఇలాగే ప్రాసెస్. ఇలా బాగా ఉడికితే ఇలా నీట్గా తోలు తెల్లగా వచ్చేద్ది. ఇప్పుడు ఇలాగా మొత్తం ఒక అలా క్లీన్ చేసిన తర్వాత ఒక 4-5 టైమ్స్ కడిగేసుకొని వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ బోటి నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి కర్రీ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఇప్పుడు కర్రీ తయారు చేసే విధానం చూద్దాం రండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, అల్లం వెల్లుల్లి చితక్కొట్టుకున్నది, చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఓ 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఎందుకంటే మనకి బోటీలోని తలకాయ మాంసంలోని బోటీలోని కొద్దిగా కొవ్వు ఎక్కువ వస్తుంది. ఆ కొవ్వు వల్ల ఏంటంటే మనకి కర్రీ తయారైన తర్వాత ఆయిల్ తేలిపోద్ది. అలా ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేసి వేయించుకొని దోరగా అల్లం వెల్లుల్లి దంచి వేసుకున్నాను. నెక్స్ట్ టమాటా పీసెస్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి, సాల్ట్ అంటే మనకు పులుసు కదా చేసుకుంటున్నాం, బోటీ పులుసు అనమాట ఇది. దీనికి కొద్దిగా సాల్ట్ పడుతుంది. అందులోని నాన్ వెజ్ కర్రీస్కి సాల్టు కారం పొడి కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటాయి. ఇలా సాల్ట్ వేసి కొద్దిసేపు సిమ్లో ఉంచి టమాటా బాగా మగ్గనిద్దాము. మూత పెట్టి సిమ్లో పెట్టేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో క్లీన్ చేసుకున్నాం కదా బోటి, అది వేసి కొద్దిసేపు బాగా కలిపి మొత్తం ఈ ఆనియన్స్ టమాటా సాల్ట్ అన్నీ దీనికి పట్టేలా కొద్దిసేపు కలిపి మూత పెట్టి సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచి ఇందులో ఉన్న ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా పచ్చివాసన అన్నీ పోయేలాగా కొద్దిసేపు సిమ్లో పెట్టి బాగా సిమ్ అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, ఇలాగ ఫ్రై అవనివ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉన్న వాటరు పచ్చివాసన అంతా పోయి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, మీకే తెలుస్తుంది డిఫరెన్సు. ఇప్పుడు ఇందులో కారం పొడి, నేను పులుసు కాబట్టి నెక్స్ట్ ఈ బోటీ కర్రీ ఏంటంటే స్మెల్ వస్తూ ఉంటుంది, దానికి ఆ స్మెల్ రాకుండా కొద్దిగా కారం పొడి ఎక్కువ వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్స్ వేసుకున్నాను. ఘాటుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది, తినాలనిపిస్తుంది. కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. అలా బాగా కారం వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. పచ్చివాసన అంతా పోయేలా కారం కూడా ముక్కకు బాగా పట్టేలా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు గుజ్జు నానబెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని పిసికి చింతపండు రసం తీసి ఇందులో వేయాలి. చింతపండు రసం వేసిన తర్వాత మనం విజిల్ కదా పెడతాం, ఇదేంటంటే కొద్దిగా బాయిల్ అవ్వడానికి టైం పడుతుంది. అందుకని కుక్కర్లో కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకొని ఇలా చింతపండు గుజ్జు వేసిన తర్వాత బాగా కొద్దిసేపు అటు ఇటు తిప్పి కుక్కర్ మూత పెట్టి ఒక ఏంటంటే ఇది ఉడకడానికి చాలా టైం పడుతుంది. కానీ చిన్నపిల్లలు కానీ ముసలోళ్ళు కానీ ఎవరైనా సరే పళ్ళు లేకపోయినా సరే తినొచ్చు. మనం ఇలా కుక్కర్లో బాయిల్ చేసుకుంటే తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇది ఎందుకంటే దుమ్ములు కానీ ఏమీ తొక్కలు కానీ తగలవు, ఇలా నీట్గా ఉడికిపోద్ది. ఇలా ఒక 20 విజిల్స్ వేయించుకున్నాను నేనైతే. ఇలా కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ విజిల్ మూత తీసిన తర్వాత కొత్తిమీర వేసి ఒక 5 మినిట్స్ ఇలా స్టవ్ పై ఉంచుకొని కొద్దిగా ఇంకా పులుసు దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడివేడిగా బోటి పులుసు కర్రీ రెడీ. మీకు ఎవరికైనా ఒకసారి టేస్ట్ చేయాలనిపిస్తే నేను ఇలా చూపించినట్టు ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లు అయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. నా వీడియోలను మరి ఇంత లైక్ చేస్తూ ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.